సార్
సార్ చెప్పండి.
సార్ నేను ఇక కూలి పని చేసుకున్నాను సార్. నేను మన ఫౌండర్షిప్ ఒక onpassive ఒక ఫౌండర్ రెండు మూడు ఫౌండర్షిప్లు తీసుకున్నాను సార్. అది వేరే విషయం సార్, అది వేరే విషయం సార్ అది.
ఓకే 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 ఓకే
సార్ ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది సార్, నా మీద ఏదో నాలుగు లక్షలు క్లెయిమ్ అయింది, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తామని ఫోన్ చేశారు సార్.
పోలీసులు పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నారా?
నాకు బెంగళూరు పోలీసు వాళ్ళు సార్. నాకేం రాదు సార్, నేను ఇగో ఇప్పుడు మిషన్ సౌండ్ వినపడుతుంది చూడండి, నేను బిల్డింగ్ వర్క్ చేసుకుంటుంది. నాకు అసలు
ఏందంట మీరు ఏం చేశారంట పోలీసులు మిమ్మల్ని కేసు పెట్టడానికి?
ఏదో ఎల్ఐసి క్లెయిమ్ చేశారు నాలుగు లక్షలు హాస్పిటల్లో అని అంటున్నాడు సార్, అంటాను సార్.
అవునా, ఎంత కట్టాలంట వాళ్ళకి?
అన్న నాలుగు లక్షలు కట్టాలి, రెండు రోజులలో కట్టకపోతే మిమ్మల్ని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేస్తారంటాను సార్.
అమ్మో భయం వేస్తుందని చెప్పండి వాళ్ళకి. సార్ నాకు భయం వేస్తుంది, నా దగ్గర నాలుగు లక్షల డబ్బులు ఉన్నాయిలే కానీ నేను మీకు ఇస్తాలే కానీ మీరు ఖమ్మం రండి సార్ ఒకసారి, ఖమ్మంలో ఇస్తానని చెప్పండి.
అంతే అంటారు సరే. మరి ఏమైనా చేస్తారా సార్ ఏమన్నా మళ్ళీ?
ఏంటండి వాళ్ళు చేసేది వాళ్ళ మోహం. మీరు భయపడితే వాళ్ళు భయపెడతారు. ఈసారి ఫోన్ చేస్తే ఒకటే మాట చెప్పండి, సార్ నా దగ్గర క్యాష్ ఉన్నాయి, నా దగ్గర డబ్బులు లేవు, సో నేను మీకు క్యాష్ ఇస్తాను, మీరు మా ఖమ్మం రండి సార్, లేకపోతే మా narasimhareddy sir ఉన్నారు విజయవాడలో.
ఈయన కూడా విజయవాడ అని చెప్పిండు సార్, విజయవాడ అని చెప్పిండు, హైదరాబాద్ నుంచి వర్క్ చేస్తానని చెప్పిండు సార్.
ఓకే ఓకే మీరు ఏం చెప్తారంటే మా narasimhareddy sir ఉన్నారు విజయవాడలో, ఆయన దగ్గర తీసుకోండి నాలుగు లక్షలు అని చెప్పండి.
సరే సార్, సరే సార్, Okay sir, okay sir.
ఓకేనా? Phone చేసి మంచి పని చేశారు.
సార్ నేను మిమ్మల్ని ఫాలో అవుతుంటా, మీరు చెప్పేది ఏంటంటే మీ గ్రూప్ నెంబర్లో నేను నెంబర్ తీసుకొని నా కొడుకుతోటి ఫీడ్ చేయించుకున్నాను. ఓ ఫ్రెండ్ చెప్తే ఒక రెండు మూడు ఫౌండర్షిప్లు తీసుకున్నాను సార్ పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పేసి.
ఓకే ఓకే
ఇంకా అప్పు కూడా తీరలేదు, ఇంకా నాకు కరోనా వచ్చి నేను ఇబ్బంది పడుతున్నా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా
ఎప్పుడు వచ్చింది మీకు ఫోను? సైబర్ క్రైమ్, ఇది సైబర్ క్రైమ్, సైబర్ క్రిమినల్స్ అండి ఇది చేసేది.
ఇప్పుడు అదే అదే మిమ్మల్ని నేను ఫాలో అవుతుంటా సార్. నేను మిమ్మల్ని ఫాలో ప్రతిదీ మీ రోజు మీరు పెట్టే వీడియోలు చూస్తుంటా అంట, అన్నీ చేస్తుంటాను సార్.
ఏ ఊరు మీది?
మీరు నాది ఖమ్మమే సార్ సొంతం.
ఓకే ఖమ్మం.
చూస్తుంటా సార్. నేను నేను కూడా మిమ్మల్ని నేను అప్సెట్ చేస్తాను సార్, జెన్యూన్ అని చెప్పేసి. మీరు ఏదైనా వీడియోలు పెట్టినవి మీకు వాళ్ళు చేసిన వీడియోలు అన్నీ వింటూ ఉంటాను సార్. narasimhareddy గారు చాలా ఇది జెన్యూన్గా మాట్లాడతారని చెప్పేసి నేను మాకు నన్ను జరిపించిన వాళ్ళతో కూడా నేను అంటా ఉంటాను సార్. నేను వేరే వాళ్ళే ఇంకా లేనిపోని చెప్తా ఉంటా అంటారు, ఇప్పుడు వచ్చి అప్పుడు వచ్చి అని చెప్తా అంటారు.
సర్లేండి, ఇక వాళ్ళ వాళ్ళ గురించి మనకి దేనికిలేండి.
narasimhareddy గారు చెప్తా ఉంటా సార్ నేను, ఎందుకంటే ఎందుకంటే అట్లా అదే
పర్లేదు పర్లేదు, ఏం కాదండి, మీరేం టెన్షన్ పడద్దు, ఓకేనా?
అదే సార్. నాకు అదే భయం అవుతుంది సార్, నాకు అదే భయం అవుతుంది అది ఏమో.
అస్సలు భయపడద్దు సార్. మీరు భయపడితే ఏం చేస్తారంటే వాళ్ళు పదివేలు పంపించు, ఇరవై వేలు పంపించు, యాభై వేలు పంపించు అంటారు.
అదే సార్, అందుకే ఫోన్ కట్ చేసి ఒక పెన్ను తీసుకో కాగితం తీసుకో అంటే
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు టెన్షన్లో ఉన్నప్పుడు ఒక పదివేలు పంపించు కేసు క్లోజ్ చేస్తా ఉన్నారు అనుకోండి, పదివేలు పంపిస్తారా పంపిరా మీరు?
అదేలేండి అదేలేండి. ఇంకా మీరు మీరు చెప్పింది కదా సార్, మీరు ఉన్నారు కదా సార్, అందుకోసం నేను మీ మాట నేను ఫాలో అవుతాను సార్ నేను.
ఓకే ఓకే ఏం కాదు, టెన్షన్ ఏం పడద్దు. ఒకటే మాట చెప్పండి, ఈసారి కనుక ఫోన్ చేస్తే మా narasimhareddy sir విజయవాడలో మీకు డబ్బులు ఇస్తారు సార్, మా మా narasimhareddy sir విజయవాడలో డబ్బులు ఇస్తారు మీకు, వెళ్ళి ఆయన దగ్గర తీసుకోండి సార్ అని చెప్పండి.
సరే sir, thank you sir. Sir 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 పుట్టినరోజుకి ఆశీస్సు.
ఓకేనా? భయపడద్దు.